ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చి APAAR student ID card. Student ID కార్డ్ని ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ఇప్పుడు చూద్దాము. APAAR ఫుల్ మీనింగ్ ఏంటంటే Automated Permanent Academic Account Registry. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా మన విద్యార్థుల కోసం, మన భారతదేశ విద్యార్థుల కోసం స్థాపించిన ఒక సంస్థ. ఇది ఎప్పుడు స్థాపించారంటే 2020లో కొత్తగా స్థాపించారు. ఎందువల్లంటే One Nation One Student ID Card policy, దానికి అనుగుణంగా ఈ సంస్థను స్టార్ట్ చేశారు. ఇందులో ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ రిజిస్టర్ అవ్వాలి. 2020 నుంచి ప్రతి ఒక్క స్టూడెంట్ దీనిలో రిజిస్టర్ అవ్వాలి. దీంట్లో రిజిస్టర్ అయితే ఏమిటంటే మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఏ స్కూల్స్లో అయినా మన APAAR ID number enter చేయంగానే మన పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ APAAR నెంబర్లో ఫీడ్ అయి ఉంటాయి. ఈ APAAR నెంబర్ ఎంటర్ చేయంగానే మనకి మొత్తం డీటెయిల్స్ వస్తాయి. ప్రతి ఒక్క స్టూడెంట్ APAAR ID కార్డ్ని ఖచ్చితంగా జనరేట్ చేసుకోవాలి. కొంతమంది అనుకుంటారు ఆధార్ కార్డు ఉంది కదా మళ్ళీ APAAR card ఏందని. ఆధార్ అనేది ప్రతి ఒక్క సిటిజన్కి ఆధార్ కార్డు ఇస్తారు. APAAR అనేది స్టూడెంట్స్ వరకేను. APAAR అనేది అంటే స్టూడెంట్స్ అంటే ఉండే కొంది ప్రతి ఒక్క సిటిజన్ స్టూడెంట్ కూడా అవుతాడు. కానీ ఏంటంటే ఇప్పుడు మనం స్టూడెంట్ రిలేటెడ్ అంటే మనం ఏం చదువుకున్నాము, ఎక్కడ చదువుకున్నాము, ఏ ఏ క్లాసులు ఎక్కడెక్కడ చదువుకున్నాము అనేది APAAR కార్డులో మెన్షన్ అయి ఉంటాయి. దీన్ని ప్రతి ఒక్క స్టూడెంట్ డిజిటల్గా రిజిస్టర్ చేసుకోవాలి. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఎల్కేజీలో చదువుతున్నాడు పిల్లడు, వాళ్ళ ఫాదర్కి ట్రాన్స్ఫర్ వచ్చింది. వాళ్ళ ఫాదర్ ఏంటంటే ఎల్కేజీ టు థర్డ్ క్లాస్ ఒక స్టేట్లో ఉన్నాడు, ఇంకొక స్టేట్కి ట్రాన్స్ఫర్ వచ్చింది. గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ ఫాదర్ అయి ఉండొచ్చు, లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయీ కావచ్చు, ఇంకొక స్టేట్కి ట్రాన్స్ఫర్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే అతను APAAR card చేయించుకున్నాడు. అతను వేరే స్టేట్కి వెళ్ళి అక్కడ మళ్ళీ జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ టీసీ, వాళ్ళ బాత్ లిస్టు అన్ని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ APAAR నెంబర్ వాళ్ళకి ఇవ్వంగానే చదివాడు, ఏ స్టేట్లో ఏ కాలేజీలో కానీ ఏ స్కూల్లో కానీ ఎక్కడ చదివాడు, ఇతని గ్రేడ్స్ ఏంటి, ఇతను ఏ విధంగా చదువుతున్నాడు, ప్రతి ఒక్క పిన్ టు పిన్ డీటెయిల్స్ ఆ స్కూల్కి వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే దీన్ని చూసి వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో ఆ స్టూడెంట్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మనం ఆ స్కూల్ టీసీ తర్వాత మనం సబ్మిట్ చేయొచ్చు తీసుకొని వచ్చి, ఈ ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కటి ఏంటంటే ఈ APAAR కార్డులో ఎంటర్ అయ్యారు స్టూడెంట్స్ ప్రతి ఒక్క డీటెయిల్స్ 1 to 10th వరకు వచ్చి ఏంటంటే స్కూల్స్లోనే చేస్తారు. మనం దాన్ని ఏ విధంగానూ బయట రిజిస్టర్ చేయలేము. 1 to 10th వరకు స్కూల్స్లోనే చేయాలా. పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడే Aadhaar card, date of birth certificate, పేర్లు, జెండరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మూడు కరెక్ట్గా ఇవ్వాలి. ఏ తప్పులు లేకుండా ఏమీ లేకుండా కరెక్ట్గా ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే కరెక్ట్గా దానిలో నమోదు చేస్తారు స్కూల్స్ వాళ్ళు. అప్పుడు APAAR card ఈజీగా జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే కొంతమంది స్కూల్స్ వాళ్ళు జాయిన్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కాడ ఆధార్లో ఒకటి ఉంది, స్కూల్స్లో ఒకటి ఎక్కువ ఉంది. ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే స్కూల్స్లో ఏ విధంగా ఉందో ఆధార్ కార్డులో ఆ విధంగా మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే APAAR రిజిస్ట్రేషన్ అవుతుంది, లేకపోతే కాదు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి కొంతమంది స్కూల్లో జాయిన్ అయిపోయి ఉంటారు. ఇప్పుడు కొత్తగా APAAR రిజిస్ట్రేషన్ తెచ్చారు. వాళ్ళకి ఏంటంటే నా కాడికి వచ్చిన చాలా మంది వరకు ఏంటంటే స్కూల్లో ఒక పేరు ఉంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంది, ఇది రిజిస్టర్ కావట్లేదు, ఎలా చేసుకోవాలి ఏంది అని డౌట్కి నా దగ్గరకు వస్తున్నారు చాలా మంది. వాళ్ళకి చెప్పడం జరిగింది, స్కూల్స్లో వీలైతే మార్చుకోండి, లేకపోతే ఆధార్ మార్చుకోండి చెప్పడం జరిగింది. ఆధార్ మార్చేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ఏ విధంగా ఉందో ఆధార్లో అదే విధంగా ఎంటర్ చేసుకోవాలి. అలాగే స్కూల్స్లో కూడా ఎంటర్ చేయించుకోవాలి. ఒకవేళ స్కూల్లో కానీ ఆల్రెడీ కానీ ఎంటర్ చేస్తుంటే ఆధార్ మార్చుకోవాల్సింది తప్పదు. ఎందుకంటే ఒక్కసారి కానీ అపార్లో కానీ పేరు కానీ రిజిస్టర్ అయితే దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు, అలాగే ఉంటుంది, అలాగే ఫీడ్ అయిపోయి ఉంటుంది. అందుకని స్కూల్స్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే APAAR కార్డ్ని ఎంటర్ చేసేదానికి డీటెయిల్స్ మార్చుకోండి అని చెప్పి చెప్తుంటారు. అంటే వాళ్ళ తప్పేం లేదు అది. అంటే వాళ్ళు ఎంటర్ చేసినప్పుడు మీరు ఏమి ఇస్తే వాళ్ళు అదే ఎంటర్ చేస్తారు, వాళ్ళు ఏం తప్పుగా ఎంటర్ చేయరు. మనం ఏంటంటే చెప్పేటప్పుడే కరెక్ట్ డీటెయిల్స్ మనం date of birth certificate, Aadhaar అవన్నీ కరెక్ట్గా ఇచ్చుంటే ఆ రోజు వాళ్ళు కరెక్ట్గా ఎంటర్ చేస్తారు. మనం ఏంటంటే స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు మనం పేరు చెప్తాం, ఆధార్ కార్డు చూసి చెప్పాం, ఉట్టినే మనం పేరు చెప్పేస్తాం, వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు, వాళ్ళు రాసుకుంటారు. దానికి ఏంటంటే మనం ఏం చేయలేము. ఈ రోజు మనం ఆధార్ కార్డు ఖచ్చితంగా మార్చుకోవాలా, డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా మనం పేరు, డేట్ ఆఫ్ బర్త్ రెండు మార్చుకోవాలి. దీనికి మనం ఏం చేయలేము. ఇది 1 to 10th class పిల్లల వరకు ఇది జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇందులో మనకి ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. స్కూల్స్లో కరెక్ట్గా మనం date of birth certificate, Aadhaar మనం కరెక్ట్గా ఇస్తే ఏ ప్రాబ్లం లేకుండా APAAR రిజిస్ట్రేషన్ అవుతుంది. లేదా తప్పులు కానీ ఉంటే మనం ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు మార్పించుకోవటం అవన్నీ చేసుకుంటే మనకి రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ కాని వాళ్ళ గురించి చెప్తాను. ఇప్పుడు 12th to post graduate వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు చదివే వాళ్ళకి ఆల్రెడీ APAAR card 1 to 10th ఉండే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో చెప్తాను, వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా APAAR card ఉంటుంది. వాళ్ళు ఇంటర్, డిప్లొమా అన్నీ చేసుకుంటారు, వెళ్ళిపోతారు, వాళ్ళకి ఒకే కార్డు ఉంటుంది. ఇప్పుడు కొత్తగా APAAR card ఎంటర్ చేయించుకోవాలని చెప్తున్నారు కాబట్టి ఇంటర్మీడియట్ వాళ్ళు, ఇప్పుడు కొత్తగా ఇంటర్మీడియట్ వెళ్ళే వాళ్ళకి, పోస్ట్ గ్రాడ్యుయేట్ వీళ్ళు ఏంటంటే బయట చేయించుకోవాలి APAAR card. స్కూల్స్లో చేయరు. వీళ్ళు ఏంటంటే కాలేజీలో ఎక్కడ APAAR card చేయరు, బయట రిజిస్ట్రేషన్ చేయించుకొని 10th date of birth ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంటర్ చేసుకోవాలి, నేమ్ అదే విధంగా ఎంటర్ చేసుకోవాలి. ఇంకే 10thలో ఒకసారి సర్టిఫికేట్ వస్తే ఆధార్ ప్రకారం 10th మారదు, 10th ప్రకారం ఆధార్ మార్చుకోవాల్సిందే. అర్థమవుతుందా? 10th ప్రకారం ఆధార్ మార్చుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఇంటర్ టు పోస్ట్ గ్రాడ్యుయేషన్ బయట చేయించుకోవాలి. మీ దగ్గరలో ఉన్న CSC సెంటర్కి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకోవచ్చు, లేదు మీ ఓన్గానే చేసుకోవచ్చు. మీకు తెలిస్తే ఓన్గా చేసుకోండి, తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీట్గా అన్ని చూసి జాగ్రత్తగా చేయిస్తారు. ఇందులో ఇంకోటి కూడా చెప్పడం మర్చిపోయాను, మీ స్కాలర్షిప్స్ ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఎక్కడెక్కడ పడుతుంది, ఏం పడుతుంది అనేది కూడా ఇందులో ప్రతిదీ మెన్షన్ అవుతుంది. ఇంతకుముందు ABC card ఉంది. ABC card అంటే అపార్లో ఒక భాగమే. ABC అంటే అకాడమిక్ బ్యాంక్ రేట్. ఇదేంటంటే మన స్కాలర్షిప్ కూడా ఈ APAAR రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మన స్కాలర్షిప్ కూడా మనకి దీనిలో రిజిస్టర్ అయిపోతుంది. అంటే మన స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మారినప్పుడు ఆటోమేటిక్గా మన స్కాలర్షిప్లు ఆ స్కూల్కి ఆ కాలేజీకి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాయి. ఏబిసి అనేది కూడా అపార్లో ఒక భాగమే. అంటే దీనిలో అపార్లో ఒక భాగంగా అది పనిచేస్తుంటుంది. మన దీనిలో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తుంది, దీనిలో ఏంటంటే మనం ఏ ఏ స్కూల్స్ చదివాము, స్కూల్స్ గురించి మనము LKG to 10th మన స్కూల్స్ ఎక్కడెక్కడ చదివాము, ఏ ఏ స్కూల్లో మనం ఎంతవరకు చదివాము, మన మార్క్స్, మన రిజల్ట్స్ అనేవి ప్రతి ఒక్కటి అపార్లో వస్తుంది. అలాగే మన స్కాలర్షిప్స్, మన స్కాలర్షిప్లు ఎక్కడెక్కడ ఎంత పడింది, ఏ ఏ స్కూల్లో ఎంత స్కాలర్షిప్ పడింది అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ దీనిలో ఉంటుంది. జాబ్కి వెళ్ళాము, ఆ జాబ్లో ఏంటంటే మనం చదివింది రియలా ఫేకా అనేది ఐడెంటిఫై చేస్తాను కూడా ఈ APAAR ఐడి కార్డు చాలా బాగా పనికొస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ APAAR అంటే మన జాబ్కి వెళ్ళినప్పుడు, మన జాబ్ ఇంటర్వ్యూ జరిగేటప్పుడు మనం APAAR ఐడి కార్డు ఇవ్వగానే వాళ్ళు ఏంటంటే APAAR ఐడి కార్డు కొట్టి మీరు LKG to 10th ఎక్కడ చదివారు, మళ్ళీ ఇంటర్ టు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎక్కడ చేశారు, ప్రతి ఒక్క డీటెయిల్స్ మన జాబ్ వెరిఫికేషన్ అప్పుడు మనకి పనికి వస్తుంది. అలాగే పాస్పోర్ట్ వెరిఫికేషన్, ప్రతి ఒక్క వెరిఫికేషన్కి ఈ APAAR card అనేది చాలా ముఖ్యంగా చాలా బాగా పనికొస్తుంది. అందుకోసం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ఈ సంస్థను స్థాపించింది 2020లో. ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకుంటేనే మనకి స్కూల్ స్కాలర్షిప్స్ ఉంటాయి, అలాగే మన స్కూల్ ట్రాన్స్ఫర్కి అన్ని జరుగుతాయి. ఇప్పుడు కొత్తగా పెట్టారు కాబట్టి ఇప్పుడు అంతగా పట్టించుకోవట్లేదు. కొన్ని కొన్ని దగ్గరలో ఇంకా ఉండే కొంది చాలా స్ట్రిక్ట్ అయిపోతుంది APAAR ఐడి కార్డు. ప్రతి ఒక్క స్టూడెంట్కి APAAR ఐడి కార్డు ఉండాలా, ఉంటేనే స్కాలర్షిప్ ఉంటుంది, ట్రాన్స్ఫర్ కూడా పనికి వస్తుంది. ఇప్పుడు APAAR card ఎలా రిజిస్టర్ చేసుకోవాలి ఏంటి అని మనం డెమోలోకి వెళ్దాము. డెమోలో ఏంటంటే 12th to post graduation వాళ్ళు ఎలా చేసుకోవాలి APAAR card CSCలో అనేది చెప్తాను. ఇండివిజువల్ గా చేసుకోవాలంటే డిజిపే లాకర్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. నేను ఇప్పుడు CSCలో ఎలా చేయాలి నేను చెప్తాను. మీకు ఎవరికైనా అవసరం అయితే కింద కామెంట్ లో పెట్టండి, నేను చేసిస్తాను APAAR card, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం మెయిన్ డెమోలోకి వెళ్దాము. డెమోలోకి వెళ్ళి చూద్దాం ఎలా అప్లై చేయాలి ఏందనేది చూద్దాం. హాయ్ అండి, ఇప్పుడు మనం మెయిన్ డెమోలోకి వచ్చాము. డెమోలో ఏంటంటే క్రోమ్ ఓపెన్ చేసుకొని CSC open చేసుకొని లాగిన్ అయితే ఇలాగా మనకు హోమ్ పేజ్ వస్తుంది. హోమ్ పేజ్ లో సెర్చ్ లోకి వెళ్ళి ఏపీ అని కొట్టంగానే APAAR ID registration for higher education, higher అంటే ఇంటర్ టు పీజీ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడండి, దీని మీద క్లిక్ ఇద్దాము. ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ విధంగా చూపిస్తుంది హోమ్ పేజ్ మనకి. దీంట్లో ఏంటంటే APAAR అంటే ఏంటి, దాని ఫుల్ ఫామ్ చూపిస్తుంది. దీనికి సంబంధించినవన్నీ దీని మీద ఉంటాయి. ఇక్కడ హోమ్ పేజ్ లో how to register అని చూపిస్తుంది. మనం ఏంటంటే ఇక్కడ లాగిన్ విత్ VLE, మన CSC నుంచి లాగిన్ అవుతాం కాబట్టి లాగిన్ విత్ VLE అని చూపిస్తుంది. లాగిన్ అవ్వాలి. ఇక్కడ ఇలా లాగిన్ అవ్వగానే మన CSC మనం లాగిన్ అవ్వగానే ఈ విధంగా చూపిస్తుంది హోమ్ పేజీ. చూడండి, డాష్ బోర్డు, క్యాండిడేట్స్ లిస్ట్, మనం ఏమైనా చేస్తుంటే ఇక్కడ క్యాండిడేట్ లిస్ట్ మొత్తం చూపిస్తుంది. మనం ఏం చేయలేదు కాబట్టి ఏం చూపించలేదు. ఇక్కడ డాష్ బోర్డ్ లోకి వెళ్తే రిజిస్టర్ ఫర్ APAAR ID చూడండి. ఇక్కడికి వెళ్ళి మనం క్యాండిడేట్ రిజిస్టర్ చేయాలా. రిజిస్టర్ ఫర్ APAAR ఐడిలోకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి దీని మీద క్లిక్ ఇవ్వాలి. ఈ రిజిస్టర్ ఫర్ APAAR ID అది ఇక్కడ మూడు విధాల లాగిన్ చూపిస్తుంది. ఫస్ట్ వచ్చి మొబైల్ నెంబర్ లాగిన్, తర్వాత యూజర్ నేమ్ లాగిన్, తర్వాత అదర్స్ లోకి వెళ్ళి చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మొబైల్ నెంబర్ కాడ వచ్చి mobile number pin, user name కాడ వచ్చి యూజర్ నేమ్ పిన్, అదర్స్ లోకి వచ్చి Aadhaar number, enter ID number, తర్వాత పిన్, ఇలా ఇవి మూడు విధాలుగా చూపిస్తుంది. ఈ మూడు విధాలు నేను ఏంటంటే అదర్స్ లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఇచ్చి ఇక్కడ ఏంటంటే పిన్లెస్ ఆథరైజేషన్, పిన్లెస్ ఆథరైజేషన్ క్లిక్ ఇస్తాను. దీని కింద దీని మీద క్లిక్ ఇస్తాను. ఈ రెండు మీద క్లిక్ ఇచ్చి నా ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాను. చూడండి, ఇలాగా నేను క్లిక్ ఇచ్చాను, ఆధార్ నెంబర్ ఇచ్చి కింద ఆధార్ నెంబర్ ఇచ్చాను. ఇక్కడ వచ్చి రెండు టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చాను. తర్వాత సైన్ మీద క్లిక్ ఇస్తాను. చూడండి, ఇలా క్లిక్ ఇవ్వగానే ఇక్కడ ఓటీపీ వచ్చింది. ఓటీపీ అడుగుతుంది చూడండి, ఎంటర్ చేస్తాను. చూడండి, ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. చూడండి, ఓటీపీ ఎంటర్ చేసి సైన్ అవుతాను ఇప్పుడు. చూడండి, ఓటీపీ ఎంటర్ చేయగానే ఇలా హోమ్ పేజ్ మనకు వస్తుంది. లేదంటే అలా అని కింద క్లిక్ ఇవ్వాలి. ఈ విధంగా మొత్తం చూపిస్తుంది. APAAR రిజిస్ట్రేషన్ ఫామ్ అని చూపిస్తుంది. ఇక్కడ పేరు, gender, date of birth, admission year, identity type, identity value, state, district, select organization ఈ విధంగా చూపిస్తుంది. ఇవన్నీ మనం ఇప్పుడు సెలెక్ట్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు name, gender, date of birth, admission year, identity type, identity value, state, district, organization ఇవన్నీ ఇచ్చి ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము సబ్మిట్ చేయగానే ఈ విధంగా మనం CSC payment dash board తీసుకుపోతుంది. ఇక్కడ చూడండి, పేమెంట్ చేయాలి, ఫస్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, తర్వాత పిన్ ఎంటర్ చేయాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పేమెంట్ చేయగానే పేరు, APAAR ID, VLAD, transaction ID, payment date, amount, payment success ఈ విధంగా చూపిస్తుంది. మనం ఏంటంటే ఇప్పుడు డౌన్లోడ్ APAAR card చేసుకోవచ్చు. చూడండి, APAAR card డౌన్లోడ్ చేశాను. ఈ విధంగా కార్డు జనరేట్ అవుతుంది మనకి. మన ఫోటో, మన డీటెయిల్స్ మొత్తం వస్తాయి. అలాగే డౌన్లోడ్ రిసిప్ట్ అంటే వాళ్ళకి మనకు కావాల్సిన కస్టమర్కి రిసిప్ట్ ఇవ్వాలి కదా, డౌన్లోడ్ రిసిప్ట్ అని కొడితే రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ తీసి వాళ్ళకి ప్రింట్ ఇవ్వచ్చు.